నిర్మూలించడం, నిరోధించటం. నిర్మూలించడం అంటే రూట్ లెవెల్కి తీసేయాలి. నిరోధించడం ఎవరైనా చేయొచ్చు. ప్రస్తుతానికి అక్కడి వరకు మ్యారేజ్ ఆపగలుగుతారు. కానీ ఈ కార్యక్రమాలు చేయాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంప్లీట్గా రూట్ లెవెల్కి తీసేయాలి చైల్డ్ మ్యారేజ్ని. అసలు చైల్డ్ మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? ఇందాక ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు చెప్పారు. అబ్బాయికి అయితే 21 సంవత్సరాలు నిండు ఉండాలి, అమ్మాయికి అయితే 18 సంవత్సరాలు నిండు ఉండాలి. వాళ్ళిద్దరూ మేజర్లు అయితే అయి ఉండొచ్చు కాక, కానీ ఈ ఏజ్ లిమిట్ దాటిన తర్వాత మ్యారేజ్ అయితేనే చైల్డ్ మ్యారేజ్ అవ్వదు. సపోజ్ అబ్బాయికి 21 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నాయి, అమ్మాయికి 19, 20 ఉన్నాయి, మ్యారేజ్ చేశారు, వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుందా? చట్ట ప్రకారం అది వ్యాలిడ్ మ్యారేజ్ అవ్వదు. దాన్ని ఎప్పుడైనా రద్దు చేయొచ్చు. ఎవరు రద్దు చేయించుకోవాలి? ఎవరు చేయించుకోవాలి? ఎవరైతే అమ్మాయి మైనర్ అనుకోండి, ఆమె 18 సంవత్సరాలు నిండలేదు, ఆ అమ్మాయి అయితే ఆ పెళ్లి జరిగిన ఒక సంవత్సరం లోపు కోర్టుకు వెళ్ళి నాకు తెలియకుండా నాకు 18 సంవత్సరాలు రాకుండా పెళ్లి చేశారు కాబట్టి నాకు బాల్య వయసు చిన్న వయసులో జరిగిన మ్యారేజ్ని రద్దు చేయమని కోరితే ఆ పెళ్లిని రద్దు చేస్తారు కోర్టుకు వెళ్ళిన తర్వాత. అదే అబ్బాయి అయితే అతను వెళ్తాడా కోర్టుకి రద్దు చేయమని? వెళ్ళడు. అప్పుడు ఏమవుతుంది? ఒక సంవత్సరంలో వెళ్ళడు, 21 సంవత్సరాలు వచ్చేస్తాయి, ఆ మ్యారేజ్ కంటిన్యూ అయిపోతుంది. ఒకవేళ అమ్మాయి కనుక వెళ్ళి ఆ అబ్బాయి 21 సంవత్సరాలు రాకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్తే ఆ అబ్బాయికి పనిష్మెంట్ ఇస్తారు. ఎంత ఇస్తారు? ఒక నెల 2 నెలలు వేస్తారు. ఒక నెల అనుకుంటుంది, ఫైన్ కూడా 1000 రూపాయలు వేస్తారు. హిందూ మ్యారేజ్ యాక్ట్లో అయితే అంతే ఉంటుంది. నల్ అండ్ వైడ్ మ్యారేజ్గా డిక్లేర్ చేయకుండా ఉంచితే అంతే పనిష్మెంట్ ఇస్తారు. ఒకవేళ అమ్మాయి కనుక కోరితే నల్ అండ్ వైడ్గా డిక్లేర్ చేస్తారు. ఇకపోతే మ్యారేజ్ని ఎవరు ఆపాలి? చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది మనకు తెలుసు. ఇందాక సూపర్వైజర్ గారు చెప్పినట్టు ఈ చైల్డ్ మ్యారేజ్ ప్రొబేషన్ ఆఫీసరు లేకపోతే ఐసిడిఎస్ అంగన్వాడీ కార్యకర్తలు లేకపోతే వేరే వేరే ఎవరో ఆపక్కర్లేదు. ఎవరైతే మ్యారేజ్లో పార్ట్గా ఉన్నారో అమ్మాయికి చైల్డ్ అనుకోండి, ఆ అమ్మాయి ఆపొచ్చు మ్యారేజ్ని, నేను చేసుకోను కాక చేసుకోనని చెప్పొచ్చు. లేదా ఆ పక్కన వాళ్ళు చెప్పొచ్చు, లేదా అమ్మాయి ఫ్రెండ్స్ చెప్పొచ్చు. మ్యారేజ్ని ఎవరైనా ఆపొచ్చు, పర్టికులర్గా వాళ్ళే వచ్చి ఆపాలని ఏం లేదు. ఈ భారతదేశంలో ఏదైనా చట్ట వ్యతిరేక కార్యక్రమం జరుగుతుంటే ఎవరు ఆపొచ్చు అంటే ఎవరైనా ఆపొచ్చు. అది భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. పర్టికులర్గా ఆ పర్సన్ రావాలి లేదా పోలీస్ ఆఫీసర్ రావాలి, ఇంకోటి ఎవరు రావాలని ఎవరికీ లేదు. అది ఎక్కడా లేదు. అలా భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఏంటంటే మనకి వ్యతిరేకంగా కానీ, మన పక్క వ్యక్తులకి వ్యతిరేకంగా కానీ, లేదా సొసైటీకి వ్యతిరేకంగా కానీ ఏ కార్యక్రమం జరుగుతున్నా దాన్ని ఖచ్చితంగా మనం ఆపొచ్చు. దానికి మీకు ఏదో పవర్ కావాలి లేదా వేరే ఏదో కావాలని ఎప్పుడూ అనుకోవద్దు. చట్ట వ్యతిరేకంగా ఏదో జరుగుతుంది అనుకుంటే ముందు దాన్ని ఆపండి. మీ పవర్ సరిపోలేదు, అప్పుడు ఏం చేయాలి?
పోలీసులు ఉన్నారు, వీటిని నిర్వహించడం కోసమే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. వాళ్ళ కంప్లైంట్ చేయడానికి డిఫరెంట్ నెంబర్స్ ఉన్నాయి. 100 చేయొచ్చు, 100 కాల్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, వస్తారు. ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ అనుకోండి, ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది 1098. బాల్య వివాహాలు జరుగుతుంటే 109 కాల్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ ఆటోమేటిక్గా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. వాళ్ళకి చెప్తారు, అంగన్వాడీ కార్యకర్తలు పోలీసులు తీసుకుని వస్తారు, మ్యారేజ్ అవుతారు. అంత చెప్పినా జరగలేదు, అప్పుడేం చేయాలి? వాళ్ళు వెళ్ళారు, ఆపలేదు, పోలీసులు వచ్చారు అయినా ఆపలేదు, అప్పుడేం చేయాలి? అల్టిమేట్గా కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు, అక్కడి నుంచి మా దగ్గరికి వస్తుంది. అప్పుడు పనిష్మెంట్ ఎలాగో ఇస్తాం. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా జరగకుండా రూట్ లెవెల్కి తీసేయాలి కాబట్టి దాన్ని బాధ్యతగా ఫీల్ అవ్వాలి. ఎప్పుడైనా చట్టాలు అమలు చేయాలంటే ప్రజలు తమ బాధ్యతగా ఫీల్ అయినప్పుడే చట్టాలు అమలు జరుగుతాయి. సపోజ్ మ్యారేజ్ జరుగుతుంది, ఎవరో పట్టించుకోలేదు, మ్యారేజ్ జరిగిపోయింది, వాళ్ళు అలాగే ఉండిపోయారు. చైల్డ్ మ్యారేజ్ జరిగిందని బాధపడే ఉపయోగం ఏమైనా ఉంటుందా? చట్టం దృష్టికి ఎవరు తీసుకొస్తారు? ఎవరు తీసుకురారు. అవి అలాగే జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే పౌరులు తమ బాధ్యతగా ఫీల్ అవుతారో చట్టాల అమల్లో, చట్టాలన్నీ సక్రమంగా అమలు జరుగుతాయి. అలా అమలు జరిగితే ఆ వ్యక్తులకే కాదు, వాటి మూలంగా మనకు కూడా బెనిఫిట్స్ వస్తాయి. ఫ్యూచర్లో అటువంటి పని ఎవరు చేయడానికి ముందుకు రారు. ఎప్పుడైతే మనం బాధ్యతగా ఫీల్ అవ్వము, ఎవరో వస్తారు ఏదో చేస్తారని వదిలేసాం అనుకోండి, చట్టాలన్నీ అలా జరిగిపోతాయి. తీరా మన దాకా వచ్చేసరికి ప్రొటెక్షన్ కోసం మనమే పైకి చూడాల్సి వస్తుంది.